హలో అండి, welcome to Konaseema అమ్మాయి ముచ్చట్లు. ఈరోజు మనం సంక్రాంతి పండగ కోసం అరిసెలు తయారు చేసుకుంటున్నాం. ముందుగా అరిసెలకి పాకం అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఒక కేజీ బెల్లానికి హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని అందులో ఒక ఫోర్ స్పూన్స్ షుగర్ వేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా పాకం పట్టుకోవాలి. పాకాన్ని బాగా మరిగించ మరిగిస్తూ ఉండాలి. ఇప్పుడు పాకం బాగా మరిగిన తర్వాత అలా వాటర్లో వేసుకొని ఒకసారి చూస్తే మనకి లైట్గా అలా ఉండ కట్టాలి. ఆ ఉండ అలా నిలబడితేనే పాకం కరెక్ట్గా వచ్చినట్టు. ఈ స్టేజ్లో మనం దింపేసి మనకి ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే గీ కూడా వేసుకోవచ్చు. మేము ఇక్కడ ఆయిల్ యూస్ చేస్తున్నాం. ఆయిల్ వేసిన తర్వాత అందులోకి ఓవర్ నైట్ సోక్ చేసిన రైస్ ఉంటుంది కదా, దాన్ని మనం పిండి పట్టించాలి. ఆ పిండిని తీసుకొని ఇందులో వేస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. మరీ గట్టిగా కలుపుకోకూడదు, కొంచెం మనకి కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అరిసె ఒత్తే కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం ఆపేయాలి, లేదంటే తర్వాత గట్టిగా అయిపోతుంది, అరిసెలు బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కలపడం కూడా కొంచెం కష్టం ఇది. ఈ తడిపిండిని అలా ఒకరు వేస్తుంటే ఇంకొకరు తిప్పుతూ ఉండాలి. మా అమ్మ పిండి వేస్తున్నారు ఇక్కడ పాకంలో, నేను కలుపుతూ ఉన్నాను. సో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఒకే డైరెక్షన్లో తిప్పండి, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో తిప్పినట్టు. సో ఫైనల్గా మనకి ఇలా బ్యాటర్ రెడీ అవుతుంది. మనం ఇంతకన్నా కన్సిస్టెన్సీ ఇంకొంచెం టైట్గా వేస్తే అరిసె ప్రెస్ చేయలేమన్నమాట. ఇవి కొబ్బరి అరిసెలు కాదు, మనకి ఫంక్షన్స్లో పెళ్ళిళ్ళలో యూస్ చేస్తారు కదా ఆ అరిసెలు. సో ఇప్పుడు కొంచెం బ్యాటర్ తీసుకొని ఇలా మనం అరిసెలాగా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో చూసుకోవడానికి కొంచెం పిండి వేస్తున్నాను ఇక్కడ ఆయిల్లో. ఓకే, మనం ప్రెస్ అరిసె నొక్కిన తర్వాత ఆయిల్ వేడైపోయింది. సో ఇప్పుడు మనం అరిసెని ఆయిల్లో వేసేద్దాం. సో ఇది ఉడికిపోయిన తర్వాత మనం దీన్ని బాగా వత్తాలన్నమాట. మనకి పాత రోజుల్లో అయితే చెక్కతో చేసిన రెండు ఉంటాయి, వాటి వాటి మిడిల్లో ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా మనకి కిందకు వచ్చేసేది. సో మనకి ఉన్న అవైల అవైలబిలిటీని బట్టి వీటిని మనం ప్రెస్ చేసుకోవచ్చు. మా దగ్గర మెటల్ది ఉంది, సో మేము దాన్ని యూస్ చేస్తున్నాం.
సో అలా ప్రెస్ చేసిన తర్వాత ఆయిల్ మనకి కిందకు వచ్చేస్తుంది. ఇవి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవచ్చు మనం. సో ఆయిల్ని మనం మళ్ళీ రీయూస్ చేయొచ్చు, దాంట్లోనే అరిసెల వేయించే దాంట్లోనే వేసుకోవచ్చు. సో ఇది పెద్ద అరిసెలు చేసే ప్రాసెస్ అండి. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, మనం మెటల్ వాడుతున్నాం కాబట్టి దాని హ్యాండిల్కి ఒక క్లాత్ని మనం చుడితే కనుక మనకి చేయి కాలకుండా ఉంటుంది. అదర్వైజ్ మీకు చేయి కాలే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో అలా మొత్తం ఆ పిండిని అంతటిని అరిసెల్లా ఒత్తుకున్న తర్వాత కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇదే అరిసెల process. Please subscribe to Konaseema అమ్మాయి ముచ్చట్లు channel for more such videos. Thank you అండి. ఇలాగే నా వీడియోస్ అన్నిటికీ సపోర్ట్ చేయండి. Thank you so much.